ఈరోజు మనం దొండకాయ కర్రీ చూద్దాం ఎలా తయారు చేయాలో. అయితే ఫస్ట్ నేను ఇలా దొండకాయని బాగా కడిగేసాను. దానిపైన నల్లగా కొంచెం మట్టిగా ఉంటుంది కదా, అందువల్ల నేను వేడి నీళ్ళలో కాసేపు నానబెట్టేసి శుభ్రంగా కడిగేసాను. కడిగేసిన తర్వాత ఇలాగ సన్నగా చిలుకలాగా కట్ చేసేసాను. దొండకాయని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అయితే ఇప్పుడు ఒక బాణలు తీసుకొని, ఇప్పుడు ఒక మూకుడు తీసుకుని దాంట్లో ఏం చేస్తానంటే ఒక గ్లాస్ వాటర్ పోసేసాను. స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గ్లాస్ నీళ్ళు పోసేసి, ఈ దొండకాయ ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, దొండకాయ ముక్కల్ని తీసి ఈ బాణంలో వేసేసాను. వేసేసి ఒక 10 నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. అవి బాగా ఉడికిన తర్వాత నేను సఫిషియెంట్ అయిన వాటరే పోసాను, ఎక్కువ వాటర్ ఏం పోయలేదు. అందువల్ల ఏదైనా కొంచెం వాటర్ మిగిలిపోయినా తీసేసి మనం ఆ వాటర్ తీసేసి అప్పుడు మనం పోపు వేసుకోవచ్చు. సో ఒక పెద్ద గ్లాసు నీళ్ళలో ఈ దొండకాయ ముక్కలన్నిటినీ ఉడకబెట్టేస్తున్నాను. ఇది ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక 10 నిమిషాలు, లేతగానే ఉన్నాయి కాబట్టి దొండకాయలు ఒక 10 నిమిషాలు టైం సరిపోతుంది ఇవన్నీ బాగా ఉడకడానికి. చూడండి, ఇలా బాగా ఉడుకుతున్నాయి కదా, ఇలా ఉడకనివ్వాలి మొత్తం అన్నీ. ఒక 10 మినిట్స్ అయితే ఇవన్నీ ఉడికిపోతాయి. ఇది ఉడికిపోయిన తర్వాత ఇంకా ఏమైనా ఎక్సెస్ వాటర్ ఉంటే ఆ వాటర్ తీసేద్దాము. సో ఇలాగ ఒక 10 మినిట్స్ బాగా నీళ్ళలో ఉడకబెట్టేద్దాం. దొండకాయ అంతా పచ్చిపోయి మంచిగా రావాలి. చూసారు కదా, ఇది బాగా ఉడికిపోయింది. సో దీన్ని మనం ఏం చేద్దామంటే తీసి నీళ్ళన్నీ ఇంకిపోయేటట్టు ఒక 2 మినిట్స్ ఉడకబెట్టేసి అప్పుడు ఇవన్నీ తీసి ఒక గిన్నెలో పెట్టేస్తాను. పెట్టేసి బాణంలోనే మనం పోపు వేసేసుకోవచ్చు. సో ఇంకొక 2 మినిట్స్ అయితే మొత్తం బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇవన్నీ తీసి ఒక గిన్నెలో పెట్టేస్తాను. పెట్టేసి ఈ బాణంలోనే మనం దొండకాయ కూరకి కావాల్సిన పోపు వేసేసుకోవచ్చు. చూసారా, నీరు కొంచెం ఉంది, అది కూడా ఇంకిపోనిచ్చేద్దాము. మళ్ళీ ఇవి పారిపోసేస్తే ఇందులో ఉన్న మినరల్స్ అన్నీ పోతాయి కాబట్టి పారిపోయకుండా నీరు కూడా ఇంకిపోయేటట్టు చేసేద్దాం. ఒక 2 మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచేస్తే నీరు ఇంకిపోతుంది కదా, అలా ఉంచేద్దాం స్టవ్ మీదే. కొంచెం ఇంకిపోయిన తర్వాత మనం ఈ బాణల్లో దొండకాయ కూర కావాల్సిన పోపు అంతా వేసుకొని మళ్ళీ దొండకాయ ముక్కలు వేసుకొని, ఇందులో దొండకాయ కర్రీలో నేను కొబ్బరి కూడా వేస్తున్నాను. అందు గురించి ఏం చేశానంటే ముందుగానే కొబ్బరిని మిక్సీ చేసి పెట్టించాను. ఇలాగా మిక్సీ చేసి పెట్టించాను. మనం దొండకాయ కొబ్బరి కర్రీ చేసుకుందాం.
సో ఫస్ట్ ఇలా కొబ్బరిని మిక్సీ చేసి ఉంచాను. నెక్స్ట్ ఏమో దొండకాయ ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసేసి ఒక గ్లాస్ నీళ్ళలో ఈ దొండకాయని ఉడకబెట్టేస్తున్నాను. తర్వాత చిల్లులు గరిటె తీసుకొని నీళ్ళన్నీ కొంచెం నీళ్ళు ఏమైనా మిగిలింటే ఆ నీళ్ళన్నీ తీసేసి మనం ఈ బాణల్లో పోపు వేసుకొని దొండకాయ బాగా అందులో పోపులో ఫ్రై చేసుకొని తర్వాత మనం సాల్టు, పసుపు, కారం వేసుకొని లాస్ట్ కొబ్బరి వేసుకుంటే చాలా కమ్మనైన కొబ్బరి దొండకాయ కర్రీ రెడీ అయిపోతుంది. నీరంతా ఇంకిపోయేటట్టు మొత్తం అలా ఉడకబెట్టేసాను. ఉడకబెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ బాణల్లో మళ్ళీ ఏం చేద్దామంటే, ఈ బాణల్లో మనం ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుందాము. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పల్లీలు, ఆవాలు, శనగపప్పు, మినపప్పు ప్లస్ ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా వేగనిద్దాము. పోపు బాగా వేగనివ్వాలి. లైట్ గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు కొంచెం బాగా వేగనిచ్చి అప్పుడు మనం ఈ ఉడకబెట్టుకున్న దొండకాయ ముక్కల్ని అందులో వేసేద్దాము. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు బాగా వేయించుకుందాము. బాగా వేగిన తర్వాత మనం ఉడకపెట్టుకున్న దొండకాయ ముక్కల్ని తీసి ఈ పోపులో వేసేద్దాము. ఇప్పుడు దీంట్లో ఒక అర టేబుల్ స్పూను పసుపు, అలానే ఒక టేబుల్ స్పూన్ కారం, అలానే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపేద్దాం. ఇలా బాగా కలిపేద్దాం. ఇవి బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం ఈ కొబ్బరి ఆల్రెడీ కొబ్బరి కోరి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి వేసేద్దాం. సో ఫస్ట్ ఇవి కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత మనం కొబ్బరి వేసుకుందాం. సాల్ట్ చూసుకోండి, సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం సరిపోలేదు, అందువల్ల మళ్ళీ యాడ్ చేశాను. ఇందులో మెంతి కారం అన్నా వేసుకోవచ్చు, లేకపోతే మామూలు ఎండు కారం అన్నా వేసుకోవచ్చు, అది చాయిస్ మన ఇష్టం. సో ఇలా ఆయిల్లో బాగా మగ్గనిద్దాం.
ఇలా పోపులో మగ్గుతూ ఉన్నప్పుడు మనం చూసారా బాగా మగ్గుతుంది. ఇప్పుడు ఇది ఇలా బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మనం ఏం చేయాలంటే కొబ్బరి ఆల్రెడీ మనం తీసి పెట్టుకున్నాం కదా, ఈ కొబ్బరి తీసి ఇందులో వేసి రెండింటిని కలిపి మళ్ళీ కాసేపు ఉడకనిద్దాము. ఇలా మగ్గితే చాలా టేస్టీగా ఉంటుంది. కొబ్బరి పచ్చివాసన ఉండదు, చాలా బాగుంటుంది. సో కొబ్బరిని కూడా వేసేసి ఈ పోపులో మగ్గనిద్దాము. దీనికి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు. ఆయిల్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇలా ఫ్రై కాకుండా ఇలా ఉడకపెట్టి కూర చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది. అదే మీరు ఫ్రైలా తినాలనుకుంటే ఇంకా ఉడకపెట్టడం మానేసి డీప్ ఫ్రై చేసుకొని అప్పుడు దొండకాయ ముక్కలు డీప్ ఫ్రై చేసేసుకున్న తర్వాత బయట తీసేసి మళ్ళీ పోపు వేసుకొని అప్పుడు దొండకాయ కొబ్బరి కలిపి చేసుకోవచ్చు. కానీ అది ఎక్కువ ఆయిల్ పట్టేస్తుంది, అంత ఆయిల్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఒకసారి ఉడకపెట్టి ఇలా చేసుకుంటే ఆయిల్ తక్కువ పడుతుంది, హెల్త్కి కూడా మంచిది. మనం కూడా ఒక మంచి టేస్ట్ని ఆస్వాదిస్తూ తినచ్చు. అదే ఆయిల్ ఎక్కువ వేసుకుని తిన్నామంటే అదొక భయంగా ఉంటుంది కదా, అందువల్ల ఇదైతే మంచి టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇలా ట్రై చేయండి మీరు కూడాను. సో నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ నా వీడియోస్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి నా వీడియోస్ని షేర్ చేసి వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించమండి ప్లీజ్. మీ సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఇంపార్టెంట్ అండ్ నాకు వాచ్ టైం కూడా చాలా ఇంపార్టెంట్. సో నన్ను ఎంకరేజ్ చేయండి. Please watch my videos, like, share and subscribe to my channel. Thank you.